Happy Raksha Bandhan, Mounika and Manasa. On Raksha Bandhan, I'm singing the song Annayya Annavante Eduravana and dedicating it to you, both of you, Mounika and Manasa. Happy Rakhi Day. Rakshabandhan శుభాకాంక్షలు మౌని అండ్ మానస. అన్నయ్య అన్నావంటే ఎదురవనా, అలుపై ఉన్నావంటే నిదురవనా, కలలే కన్నావంటే నిజమై ముందుకు రానా, కలతై ఉన్నావంటే కదనవనా. అమలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే. అమ్మతోడు నాన్నతోడు అన్ని నీకు అన్నే చూడు, చెల్లిపోని బంధం నేనమ్మా చిట్టి చెల్లెమ్మ, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా.